Meena Rashi వాళ్ళకి డిసెంబర్ మాసంలో 3 గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయి. దశమంలో శుక్రుడు బాగున్నారు. దశమంలో రవి 17వ తారీఖు తర్వాత చాలా బాగున్నారు. 6వ స్థానంలో కేతుగ్రహ సంచారం చాలా బాగుంది. మొదటి 5 రోజులు కూడా గురుబలం ఉండడం వల్ల చాలా బాగుంటుంది. డిసెంబర్ 5వ తారీఖు తర్వాత నుంచి గురుబలం అనేటువంటిది తగ్గడం వల్ల కాస్త ఆదాయం మీద ఫోకస్ చేయాలి. ఎర్నింగ్స్ అండ్ సేవింగ్స్ మీద బలమైనటువంటి ఎఫర్ట్స్ పెట్టినట్లయితే అద్భుతమైన విజయాలు చూస్తారని చెప్పొచ్చు. కెరీర్ మీద బాగా ఫోకస్ చేయండి. కెరీర్లో ఎలాంటి ముఖ్యమైన మార్పులు చేర్పులు కానీ రిస్క్ తీసుకోవడం కానీ అస్సలు చేసుకోవద్దు. ఖర్చులు విపరీతంగా కనబడుతున్నాయి. ఖర్చుల విషయంలో అదుపు చేసుకోవడానికి వృధా ఖర్చులకి తావివ్వకుండా జాగ్రత్త పడండి. వృధా ప్రయాణాలు చేసుకోవద్దు, జాగ్రత్త పడాలి. ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోండి. రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి చేయొద్దు. 4వ స్థానంలో గురుగ్రహ సంచారం వల్ల ఏదైనా ఒక వస్తువుని కానీ లేకపోతే ఏదైనా ఒక గృహాన్ని కానీ భూమిని కానీ కొనుగోలు చేసే అవకాశాలు బాగున్నాయి. భాగ్యంలో బుధగ్రహ సంచారం అనుకూలించడం లేదు. వ్యాపారస్తులు సమయస్ఫూర్తితో తెలివితేటలతో అడుగులు వేయాలి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దశమంలో కుజగ్రహ సంచారం వల్ల రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, స్పోర్ట్స్ ఫీల్డ్ కానీ, న్యాయపరమైన కోర్టుపరమైన సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పొచ్చు. Meena Rashi వాళ్ళకి డిసెంబర్ మాసం చివరిలో శుభవార్త వినేటువంటి యోగం కానీ, కొత్త కొత్త వస్తువులు కొనుక్కోవడం కానీ, శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, కొత్త కొత్త ఆభరణాలు ధరించడం కానీ ఏదైనా ఒక మంచి విషయం జరిగే అవకాశం కనబడుతోంది. గురుబలం పెంచుకోవడం కోసం గురుడికి సంబంధించిన శ్లోకాలు పారాయణ చేయండి. స్నానం చేసేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకుని స్నానం చేయండి. గోసేవ అనేటువంటిది చేయండి. గురువారం నాడు శనగలు దానంగా ఇవ్వండి. కుజుడి యొక్క బలం పెరగడానికి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. గొప్పదైనటువంటి శుభ ఫలితాలు తప్పకుండా చూస్తారు.